మాకు ఈ సెవెంటీన్త్ రోజు ఒక కంప్లైంట్ వచ్చింది. ఇక్కడ మన హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్లో సెవెంటీన్త్ రోజు evening nine o'clock complaint వచ్చింది. దాంట్లో కంప్లైంట్ ఏంటంటే ఈ bakrid ఫెస్టివల్కి ఇది కిడ్మత్ ఫౌండేషన్ అని ఒకటి వీళ్ళు రిజిస్టర్ చేశారు. మొహమ్మద్ నజీర్, మొహమ్మద్ జాఫర్ అహ్మద్ అండ్ మొహమ్మద్ అష్ అష్ఫక్, ఈ ముగ్గురు ఒకటి ఫౌండేషన్ ఇట్లా ఈ దీంతో చేసినట్టుగా ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఒక ఫౌండేషన్ చేసినారు. దీంట్లో యాక్చువల్గా bakrid పండగకి అందరు కుర్బానీ చేసి హిసాబ్ ప్రకారం ఇస్తారు కదా. కొంతమంది ఏజ్డ్ పీపుల్ కానీ కొంతమంది బయట తెచ్చుకొని కోసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, కుర్బానీ ఇవ్వలేని అంటే వీళ్ళకి మనీ ఇస్తారు. ఒక యూనిట్కి ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ లెక్క వాళ్ళకి ఒక్కొక్కరు టెన్ యూనిట్స్ బుక్ చేసినారు, ఒక్కొక్కరు ఫైవ్ యూనిట్స్ బుక్ చేసినారు. అట్లా వీళ్ళు ఆన్లైన్లో పైసలు తీసుకున్నారు, కొంతమంది దగ్గర డైరెక్ట్ తీసుకున్నారు, కొంతమంది దగ్గర గూగుల్ పే ద్వారా తీసుకున్నారు. తీసుకొని అట్లా టోటల్గా వీళ్ళు దాదాపు ఈ మన ఓన్లీ మన మల్లెపల్లి ఏరియాలోనే four hundred twenty one members దగ్గర మనీ కలెక్ట్ చేసినారు. అట్లా సిటీ మొత్తం మీద కూడా దాదాపు వీళ్ళు రెండు వేల నూట డెబ్బై తొమ్మిది మంది దగ్గర టోటల్గా మనీ కలెక్ట్ చేసినారు వీళ్ళు. అది వాళ్ళ దగ్గర ఈ హిసాబ్ ప్రకారం కలెక్ట్ చేసినారు. చేస్తే మన దగ్గర ఇమీడియట్గా ఆ రోజు పాపం వాళ్ళు మార్నింగ్ లెవెన్ దాకా ట్వెల్వ్ దాకా చూసినారు, మటన్ మటన్ తీసుకొస్తారేమో మనం హిసాబ్ వైజ్గా పంపిద్దాం అనుకుని చూస్తే వాళ్ళకి సాయంత్రం దాకా మటన్ తీసుకురాలేదు వీళ్ళు. తీసుకురాకపోతే సాయంత్రం మనకి ఎయిట్ నైన్ ఓ క్లాక్ టైంలో సెవెంటీన్త్ రోజు కంప్లైంట్ ఇచ్చినారు. కంప్లైంట్ సెవెంటీన్త్ జూన్లో కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్లీ ఎఫ్ఐఆర్ చేసి ఇది మొత్తము మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఆ రోజు నుంచి దీని మీద వర్కౌట్ చేసి వీళ్ళ ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని జరిగితే ఇప్పుడు మన దగ్గర పోయిన అమౌంట్లో మా దగ్గర ఒక కేసు రిజిస్టర్ అయింది. ఇది two thirty four by twenty four, దీంట్లో four nought six, four twenty, four sixty seven, four sixty eight, four seventy one. దీంట్లో ఏంటంటే అసలు వీళ్ళు ఈ యాక్చువల్గా ఇది రిజిస్టరే చేయలేదు, ఇది అగ్రిమెంట్ ఆఫ్ చేయకుండా వీళ్ళే సొంతంగా డాక్యుమెంట్ తయారు చేసుకున్నారు. ఎక్కడ కూడా వీళ్ళు సిస్టమ్ ప్రకారం చేయలేరు ఎక్కడ కూడా. ఇవన్నీ కూడా ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఒక మేమేదో ఫౌండేషన్ స్టార్ట్ చేసిన బట్టి చేసి ఈ మనీ కలెక్ట్ చేసినారు. మేము మా ఏరియాలో పోయిన ఇది four hundred twenty one members దగ్గర నుంచి పోయిన మనీ కూడా దాదాపు అంతా కలెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర రికవరీ చేసాము. ఇప్పుడు ట్వంటీ త్రీ ల్యాక్స్ రికవరీ చేసి ఇవన్నీ కూడా వీళ్ళు వీళ్ళని ఈరోజు మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అయితే పబ్లిక్ చెప్పేది ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు చెప్పే మాటలు నమ్మొద్దు. ఎవరైనా కూడా మోసం చేస్తారు. దాంట్లో దేవుడు లేదు, మతం లేదు, ఏం లేదు. పైసలు వస్తున్నాయి అంటే ఎవరైనా మోసం చేయడానికి ముందుకు వస్తారు. కాబట్టి ఎవరిని కూడా ఇట్లాంటి మోసగాళ్ళని నమ్మొద్దని నేను చెప్తున్నా క్లియర్గా. ఎందుకంటే మనకి ఈ రోజుల్లో ఎక్కువ అయ్యేది ఓన్లీ మన ఆన్లైన్ ఫ్రాడ్ ఎక్కువ అవుతున్నాయి, తర్వాత నమ్మించి మోసం చేసే కేసులు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి నేను ఈరోజు మేము ఇమీడియట్లీగా ఎఫ్ఐఆర్ కాగానే మా హబీబ్నగర్ ఇన్స్పెక్టర్ వాళ్ళ టీము, వాళ్ళ ఎస్ఐ, వాళ్ళ సిబ్బంది అంతా కూడా, తర్వాత ఏసీపీ ఆసిఫ్ నగర్, తర్వాత గోల్కొండ ఏసీపీ గారు ఇప్పుడు ఇన్ఛార్జ్ ఉండా సార్ లీవ్లు ఉంటే ఎడ్సెల్ డీసీపీ గారు, వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ కేసులో ఉన్న అందరిని ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు రికవరీ చేసి ఈరోజు మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం కూడా జరిగింది.
ప్రకారం లేవు, అయినా వెరిఫై చేస్తాం ఇంకా ఎక్కడ ఏమైనా వేరే కాడ ఉన్నాయేమో అని కూడా.
నాలుగు వందల మంది అయితే ఉన్నారు.
ఉన్న మా దగ్గర దొరికినవి మాత్రం నాలుగు వందల ఇరవై ఒకటి మాత్రం మొత్తం మల్లెపల్లి ఏరియా ఈ ఏరియా వాళ్ళ. దీంట్లో
టోటల్ ఫ్రాడ్ ఎంత ఎంత చేసిండు సార్?
ట్వంటీ త్రీ ల్యాక్స్ రికవర్ అయింది.
మిగతా మిగతా
మిగతా దీనికి దీని వెనక ఇంకా వీళ్ళు వేరే వాళ్ళకి ఎవరికి ఇచ్చినని చెప్తున్నారు. అది ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత వాళ్ళు వీళ్ళని మళ్ళీ కోర్టు ద్వారా తీసుకుని మళ్ళీ ఇంటరాక్షన్ చేసి మొత్తం రికవరీ చేస్తారు అంతా.
కంప్లైంట్ కాకుండా ఎక్కడైనా ఎక్కడైనా ఇంకా
నాలుగు వందల మన ఫిలిం నగర్లో ఒక కేసు రిజిస్టర్ అయింది. అయితే దీంట్లో కేసు కాకపోయినా కూడా మేము ఎవరెవరి దగ్గర అందరు కంప్లైంట్ ఇవ్వలేరు కదా, రెండు వేల ఎనిమిది వందల రూపాయల కోసం పోలీస్ స్టేషన్కు కంప్లైంట్ వాళ్ళందరూ లిస్ట్ కలెక్ట్ చేసాము. వీళ్ళ దగ్గర కూడా ఆ లిస్ట్ మేము డౌన్లోడ్ చేసాము. ఇదంతా కోర్టుకు సమర్పిస్తాం. వీళ్ళు ఎంతమంది దగ్గర పైసలు తీసుకుని వాళ్ళ డీటెయిల్స్ కూడా, వాళ్ళ కొంతమంది స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేసాము. ఈ అమౌంట్ అంతా కూడా కోర్టు ద్వారా అందరికీ ఇచ్చడానికి మేము మేము ట్రై చేస్తాము. దీంట్లో ఉన్నారు కదా, దీంట్లో దీంట్లో వీళ్ళందరూ ఏదో మనం పోయి ఒక మేకపోతుని కొనుక్కొచ్చుకోలేము, వేరే తెచ్చుకోలేము, వీళ్ళు వీళ్ళ కొన్ని పైసలు ఇస్తే మనకు ఒక హిసాబ్ వస్తుంది, మనం వేరే వాళ్ళు పంచుకోవచ్చు అనే ఉద్దేశంతో కష్టపడలేని వాళ్ళు ఈజీగా ఉంటుంది, మన ఇంటికి డెలివరీ లెక్క ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు చేసినారు.
నాలుగు వందల మంది ఎందుకు మల్లపల్లిలో? నాలుగు మంది అంటే.
మా మా దగ్గర పోయినాయి two twenty three lakhs sixty one thousand five hundred పోయినాయి. దాదాపు మ్యాక్సిమం రికవర్ చేసిన. మిగిలిన పోలీస్ స్టేషన్లో కూడా ఏమైనా ఉంటే వాళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళు కోర్టు ద్వారా తీసుకొని రికవర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా చేసినారంటే లాస్ట్ ఇయర్ ఇచ్చినారు మన మటన్ అందరికి, అప్పుడు కంప్లైంట్ లేదు. రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నారు వీళ్ళు, రెండు మూడు సంవత్సరాల నుంచి పబ్లిక్ నమ్మారు ఇదంతా. నిజంగానే మనకు తెచ్చిస్తారు, ఇంట్లో కూర్చుంటే మనం తెచ్చుకోలేము, మార్కెట్ పోయి కొనుక్కోచుడు కోపించుడు దాన్ని హిసాబ్ చేసుడు అనేది కొద్ది కష్టమైన పని. ఇది ఈజీగా ఉంటుందని వీళ్ళని నమ్మి రెండు సంవత్సరం మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇది పోయిన సంవత్సరం ఎక్కడ సేమ్ చేసినారు కానీ ఎక్కడ మనీ వాళ్ళకి ఎవరికి కూడా మటన్ పంపకుండా ఉండలేదు, అందరికీ అందరు పంపారు. ఈ సంవత్సరం మాత్రం మోసం చేశారు వీళ్ళందరూ.
అంటే వీళ్ళు ముగ్గురేనా సార్?